Nalanda విశ్వవిద్యాలయం అంటే అది కేవలం ఒక పేరు కాదు, భారతదేశ ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనం. తగలబెట్టింది పుస్తకాలనే కాని జ్ఞానాన్ని మాత్రం కాదు. ఈ సత్యాన్ని nalanda universityని పునర్నిర్మించడం ద్వారా ఇక్కడి నుంచి పునరుద్ఘాటిస్తూ ఉన్నాను. ఇదండి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రమాణం చేసిన 10 అంటే 10 రోజుల్లోనే nalanda universityకి వచ్చి nalanda university campusను ప్రారంభించారు. మోదీ గారు ఆ విషయం కూడా చెప్పారు. 10 రోజుల్లో ఇక్కడికి వచ్చి ఈ క్యాంపస్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. గత 10 సంవత్సరాలుగా మేం చేస్తున్నటువంటి కృషి ఈరోజు మా కళ్ల ముందు ప్రత్యక్షంగా కనిపిస్తోంది. nalanda విశ్వవిద్యాలయాన్ని పునఃప్రారంభించడానికి గత 10 సంవత్సరాల నుంచి మేము కన్న కలలు, మేం తీసుకున్న చర్యలు ఈరోజు సాకారమయ్యాయి. ఈ యూనివర్సిటీ భారతదేశపు చరిత్ర మాత్రమే కాదు, ఆసియా చరిత్రలో ఒక కీలకమైన భాగం. అందుకే ఈ యూనివర్సిటీ పునర్నిర్మాణంలో ఇతర దేశాలు సైతం పాలు పంచుకుంటాము అని చెప్పి అంటే సరే రండి అని చెప్పి ఆహ్వానించాను. ఈ యూనివర్సిటీలో ఇతర దేశాలు, ఆసియాలోని ఇతర దేశాలు కూడా పాలు పంచుకున్నాయంటే ఈ యూనివర్సిటీ మీద ఎంత ప్రేమ, ఎంత గౌరవం ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. అగ్ని కీలలు ఈ nalanda universityలో ఉండే పుస్తకాలను దగ్ధం చేశాయి, కానీ జ్ఞానాన్ని దగ్ధం చేయలేకపోయాయి. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు చెందిన విద్యార్థులు ఈ nalanda universityలో విద్యను అభ్యసించడానికి వచ్చేవాళ్లు. దాదాపు 20 దేశాలకు చెందిన విద్యార్థులు ఈ nalanda universityలో చదువుకున్నారన్న విషయాన్ని ఒక్కసారి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ nalanda university వసుదైక కుటుంబ స్ఫూర్తికి ప్రతీక. 2016లో nalanda universityని ఐక్యరాజ్య సమితి వారసత్వ సంపదగా, వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. అన్నట్టు దానికంటే ముందు నుంచే ఈ nalanda university నిర్మాణానికి సంబంధించిన కార్యక్రమాలు మొదలుపెట్టాం. 2014 నుంచే ఈ యూనివర్సిటీని పునర్నిర్మించడానికి అడుగులు వేశాం. ఆ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది నరేంద్ర మోదీ గారు nalanda university ప్రారంభోత్సవం సందర్భంగా చేసిన ఉపన్యాసంలోని అత్యంత కీలకమైన కొన్ని వాక్యాలు. ఫ్రెండ్స్, అన్నట్టు ఆ యూనివర్సిటీ క్యాంపస్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ గారు, బీహార్ గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ గారు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, Nalanda university vice chancellor Arvind Panagariya గారు, వీళ్లతో పాటు 17 దేశాలకు చెందిన రాయబారులు కూడా హాజరయ్యారు. nalanda universityని అండి Bhaktiyar khilji అనే ఒక నీచుడు, ఆఫ్ఘనిస్తాను, టర్కీ, ప్రస్తుతం ఆ ప్రాంతం ఒకసారి మనము మైండ్లోకి తెచ్చుకుంటే మ్యాప్లో ఆ ప్రాంతానికి చెందినటువంటి వాడు. ఇప్పుడైతే కరెక్ట్గా చెప్పాలంటే ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి వాడు అని చెప్పి చెప్పాలి. ఓకే, వాడు మన భారతదేశానికి వచ్చి మన భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలను ఆక్రమించుకొని అందులో భాగంగా nalanda university బీహార్లో ఉంటుంది. ఇప్పుడు బీహారు సరే, ఒకప్పుడు ఆ ప్రాంతము రకరకాల పేర్లతో పిలువబడుతూ ఉండేది. అశోకుని కాలంలో పాటలీపుత్రమని, ఆ పాటలీపుత్రమే ఇప్పుడు పాట్నా అంటున్నాం. చాలా చాలా ప్రాంతాలు, అద్భుతమైన ప్రాంతాలు ఉన్నాయి బీహార్లో. ఇప్పుడు బీహార్ అనేసరికి ఏ రకమైనటువంటి డెవలప్మెంట్ లేక 60 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. కానీ ఒకప్పుడు ఆ ప్రాంతం అంటే ఎన్నెన్నో గొప్ప గొప్ప కళాఖండాలకు, ఎన్నెన్నో గొప్ప గొప్ప ఆవిష్కరణలకు మూల స్తంభంగా నిలబడినటువంటి ప్రాంతం బీహార్ ప్రాంతం. అందులోనూ nalanda university. ఆ Bhaktiyar khilji అనే ఒక ముస్లిం పాలకుడు వాడు nalanda యూనివర్సిటీకి వచ్చి nalanda యూనివర్సిటీలో ఉండే సన్యాసులను చంపేసేసి కత్తులతో వాడు, వాడి సైన్యాధికారులు, సైనికులు, అక్కడుండే సన్యాసులను, అక్కడ ఉండే విద్యార్థులను, అక్కడ ఉపాధ్యాయులను వాళ్ళందరినీ పట్టుకొని వచ్చి వాళ్ళ నరికి పారేయడము. ఆ తర్వాత nalanda యూనివర్సిటీని అగ్నికి ఆహుతి చేశారు. 9 లక్షలకు పైగా పుస్తకాలు nalanda యూనివర్సిటీలో ఉండేవండి. తాటాకు గ్రంథాలు. ఎందులో అనుకుంటున్నారు? ఏ సబ్జెక్ట్ మీద అనుకుంటున్నారు? ఆస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రం, మ్యాథమెటిక్స్ గణిత శాస్త్రం, లాజిక్ తర్కశాస్త్రం, మెడిసిన్ తెలుసు కదా, వైద్యానికి సంబంధించినటువంటి శాస్త్రం ఎంత అభివృద్ధి చెంది ఉండేది ఒకప్పుడు భారతదేశంలో. అన్నింటికంటే ముఖ్యమైనది తత్వశాస్త్రం. ఎన్ని రకాలుగా ఆలోచించవచ్చు అని నేర్పించినటువంటి ఎన్నెన్నో గ్రంథాలు, తత్వశాస్త్రానికి సంబంధించిన గ్రంథాలు, జీవశాస్త్రానికి సంబంధించిన గ్రంథాలు, జంతుశాస్త్రానికి సంబంధించిన గ్రంథాలు, మానవ శరీరం యొక్క అంతర్నిర్మాణానికి సంబంధించినటువంటి ఎన్నెన్నో గ్రంథాలు. ఇట్లా ఆల్జిబ్రా, మళ్ళీ మ్యాథమెటిక్స్లో ఆల్జిబ్రా మీదనే కొన్ని వందల పుస్తకాలు ఉండేవండి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద. అటువంటి 9 లక్షల పుస్తకాలను తీసుకొని వచ్చి అక్కడ వేసి తగలబెడితే 3 నెలల పాటు ఆ తాటాకు పుస్తకాలు మండుతూనే ఉన్నాయి అని చెప్పి చాలామంది చరిత్రకారులు రాశారు. ముఖ్యంగా తత్వశాస్త్రానికి సంబంధించినటువంటి గ్రంథాలండి, భారతీయ ఆధ్యాత్మిక చింతనకు సంబంధించినటువంటి గ్రంథాలు, చాలా చాలా లోతైనటువంటి జ్ఞానాన్ని నిక్షిప్తం చేసుకున్నటువంటి ఎన్నెన్నో గ్రంథాలను ఆ నీచుడు తగిలబెట్టాడు. అంతకుముందు 700 సంవత్సరాల పాటు nalanda విశ్వవిద్యాలయము అప్రతిహతంగా నడిచింది. అన్నట్టు nalanda విశ్వవిద్యాలయం నడుస్తూ ఉన్నప్పుడు అక్కడ అధ్యాపకుల సంఖ్య 2700, చదువుకునే విద్యార్థుల సంఖ్య 10,000. అంటే ప్రతి సంవత్సరం 10,000 మంది విద్యార్థులు యూనివర్సిటీ నుంచి బయటికి వస్తూ ఉండేవారు. కేవలం భారతదేశానికి చెందినటువంటి విద్యార్థులే కాదండి, మోదీ గారు చెప్పినట్టు 20 దేశాలకు చెందినటువంటి విద్యార్థులు వచ్చి అధ్యయనం చేసినటువంటి గొప్ప విద్యాలయం nalanda విశ్వవిద్యాలయం. అంతేకాదండోయ్, ఆర్యభట్ట 0 యొక్క దాని యొక్క విలువను కనుక్కోవడము. దానివల్లనే అండి ఇప్పటికీ మనం కంప్యూటర్స్లో జీరో ఏ స్థాయిలో ఉపయోగించుకుంటామో, జీరో లేకపోతే అసలు కంప్యూటరే లేదు, గణన యంత్రాలే లేవు అన్నటువంటి పరిస్థితి. అటువంటి ఆ జీరో యొక్క విలువను కనుక్కున్నటువంటి ఆర్యభట్ట Nalanda విశ్వవిద్యాలయానికి చెందినటువంటి విద్యార్థి మాత్రమే కాదండోయ్, Nalanda విశ్వవిద్యాలయానికి హెడ్గా పనిచేశారు. వైస్ ఛాన్సలర్ అని చెప్పి అంటామే మనం యూనివర్సిటీకి. అలా ఆర్యభట్ట 6వ శతాబ్దంలోనే Nalanda విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేసినట్టుగా చరిత్ర గ్రంథాలలో ఉంది. అటువంటి గొప్ప విశ్వవిద్యాలయం Nalanda విశ్వవిద్యాలయం. అటువంటి విద్యాలయాన్ని చూస్తే ఎవరికైనా కానీ జ్ఞానాన్ని అభ్యసించాలి అని చెప్పి అనిపిస్తుందండి. ఆ ముస్లిం పాలకునికి, ఆ నీచునికి గ్రంథాలను తగలబెట్టి విశ్వవిద్యాలయం యొక్క గోడలన్నింటినీ సుత్తులతో బద్దలు కొట్టించి అక్కడుండే వాళ్ళందరినీ చంపి పారిపోయేలా చేసి తలలు నరికేసి విశ్వవిద్యాలయాన్ని నాశనం చేసి 700 సంవత్సరాల పాటు ఎందరెందరికో ఆశ్రయమిచ్చి జ్ఞానాన్ని అందించిన విద్యాలయాన్ని వాడు ధ్వంసం చేశాడు. మరి వాడు ధ్వంసం చేశాక సరే చరిత్ర అదంతా జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అయినా సరే మనం ఓన్ చేసుకోవాలి కదా. అరే ఇది నాది, మాది, మా భారతీయ చరిత్ర, ఇక్కడుండే Nalanda విశ్వవిద్యాలయాన్ని మనం తిరిగి ప్రారంభించే ప్రయత్నం చేద్దాము అని జవహర్లాల్ నెహ్రూ గాని, ఇందిరాగాంధీ గాని, రాజీవ్ గాంధీ గాని, మన్మోహన్ సింగ్ గాని ఏ ఒక్కరికి అనిపించలేదండి. ఒక్కరికి అనిపించలేదు. నరేంద్ర మోదీ గారికి అనిపించింది. అంతకుముందు మామూలుగా అంటూ ఉండేవారు అబ్దుల్ కలాం గారు ఉపన్యాసాలలో, ఒకటి రెండు ఉపన్యాసాలు నేను కూడా విన్నాను. అబ్దుల్ కలాం గారు Nalanda విశ్వవిద్యాలయం గురించి ప్రస్తావించినటువంటి ఉపన్యాసాలు, వేరే సబ్జెక్ట్ గురించి వారు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ఠక్కున Nalanda విశ్వవిద్యాలయం గురించి వారు చెప్పడం, అంటే ఫలానా సైన్స్కి సంబంధించినటువంటి ఆవిష్కరణ ఇప్పుడు మనం కనుక్కున్నాము అని చెప్పి అనుకుంటున్నాము, కానీ కాదు, Nalanda విశ్వవిద్యాలయంలో దాని మీద ఆల్రెడీ రీసెర్చ్ జరిగింది అని చెప్పి Nalanda విశ్వవిద్యాలయం నుంచి బయటకు వచ్చినటువంటి విద్యార్థులు, వేరే దేశాలకు చెందినటువంటి విద్యార్థులు వాళ్ళ దేశాలకు వెళ్ళి అక్కడ రాసి పెట్టినటువంటి పుస్తకాలలో ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి జ్ఞానం అదంతా అక్కడక్కడక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడో మన భారతదేశంలో అది చర్చకొచ్చింది అని అబ్దుల్ కలాం గారు ఒకటి రెండు సందర్భాలలో సైన్స్కి సంబంధించినటువంటి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఉపన్యాసాలలో నేను విన్నాను. బట్ పెద్దగా Nalanda విశ్వవిద్యాలయాన్ని తిరిగి పునర్నిర్మించాలి, కట్టాల్సిందే అని చెప్పి మామూలుగా అంటే వారు అబ్దుల్ కలాం గారు పాపం రాష్ట్రపతిగా ఉన్నారు, ప్రధానమంత్రి కాదు కదా. సో ఒక్కరికి కూడా అనిపించలేదండి మన్మోహన్ సింగ్ అని ఎవ్వరికి కూడా. ఈ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ కంప్యూటర్ తెచ్చాడు, రాజీవ్ గాంధీ కంప్యూటర్ తెచ్చాడు భారతదేశానికి అని చెప్పి ఎగిరెగిరి చంకలు గుద్దుకుంటూ ఉంటారు. ఏమీ తెలియదండి కంప్యూటర్, గాడిద గుడ్డు తెచ్చాడు రాహుల్ గాంధీ. ఇప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి దయ వల్ల, ఆయన ఆలోచన విధానం వల్ల, భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం వల్ల nalanda university పునః ప్రారంభించుకోగలిగాం. అన్నట్టు Nalanda విశ్వవిద్యాలయంలో చదువుకున్నటువంటి ఎందరెందరో విద్యార్థులలో అత్యంత గణనీయమైన వ్యక్తి హ్యూయన్ సాంగ్. చైనా నుంచి వచ్చాడండి హ్యూయన్ సాంగ్. హ్యూయన్ సాంగ్కు సంబంధించిన అద్భుతమైన చరిత్ర ఉంటుంది. భారతదేశంలో చాలా ప్రాంతాలు తిరిగాడు. Nalanda విశ్వవిద్యాలయానికి వచ్చి అక్కడ ఒక విద్యార్థిగా ఉండి చదువుకున్నాడు. భారతదేశంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆయన చదువుకొని బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉండే అధ్యాపకులను అడిగి వారిని రిక్వెస్ట్ చేసి కొన్ని గ్రంథాలను చైనాకు తీసుకొని వెళ్ళాడు. అయ్యా, మాకు ఈ గ్రంథాలు ఇవ్వండి, మేము తీసుకొని వెళతాము, అక్కడ కూడా మేము ఈ జ్ఞానానికి సంబంధించిన చర్చ పెడతాము అని. దాన్నేముంది నాయన, తప్పకుండా తీసుకెళ్ళు అని చెప్పి ఎంతో దయార్ద్ర హృదయంతో మన భారతీయ అధ్యాపకులు, ఆ సన్యాసులు, అక్కడ ఉన్నటువంటి దాదాపు సన్యాసులే అండి అక్కడ అధ్యాపకులుగా ఉన్నటువంటి వాళ్ళలో ఎక్కువ మంది వాళ్ళు ఇచ్చినటువంటి ఆ గ్రంథాలను తీసుకొని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చైనాలోకి ఆ గ్రంథాలను, అంటే చీనీ భాషలోకి ఆ గ్రంథాలను అనువాదం చేశారు. సంస్కృతంలో ఉన్నటువంటి గ్రంథాలు, రకరకాల భాషల్లో ఉన్నటువంటి గ్రంథాలు ఉన్నాయి మన భారతదేశంలో ఆనాడు మాట్లాడేటటువంటి రకరకాల భాషల్లో గ్రంథాలు. వాటిని చైనా భాషలోకి అనువాదం చేస్తే ఆ తర్వాత చైనా యూనివర్సిటీస్లో రకరకాల సబ్జెక్ట్స్ మీద డిస్కషన్స్ అండ్ డిబేట్స్ పెడుతూ ఉన్నప్పుడు, వాళ్ళ అకాడమీ పుస్తకాలు తయారు చేస్తూ ఉన్నప్పుడు హ్యూయన్ సాంగ్ తీసుకొని వచ్చినటువంటి సబ్జెక్ట్లోని కొన్ని విషయాల గురించి అక్కడ చర్చ నడుస్తూ ఉండేది. ముఖ్యంగా ఫిలాసఫీకి సంబంధించి ఇవన్నీ కూడా చర్చలు నడుస్తూ ఉండేవి. ఆ చైనా వాళ్ళు ముద్రించినటువంటి అకాడమీ పుస్తకాలలోని ముందు మాట ఉంటుంది చూసారా, అక్కడ Nalanda విశ్వవిద్యాలయం యొక్క ప్రస్తావన, ఏ జ్ఞానాన్ని తీసుకొచ్చాడు అన్నటువంటి ప్రస్తావన అదంతా కూడా ఇప్పటికీ కనిపిస్తుంది. అంటే అంత గొప్ప విశ్వవిద్యాలయం Nalanda. అటువంటి విద్యాలయాన్ని పునర్నిర్మించిన అద్భుతమైన కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ గారు చేశారండి. Nalanda కొత్త క్యాంపస్ను 1749 కోట్ల రూపాయలతో నిర్మించారు. Nalanda లో కొన్ని క్లాసెస్లో కూర్చొని చదువుకోవడానికి స్పేస్ చాలా పెద్దగా ఉండేదండి. 300 మంది విద్యార్థులు ఒకే హాల్లో కూర్చొని అధ్యాపకుడు చెప్పేదాన్ని విని చర్చించగలిగేంతటి అంత పెద్ద స్పేస్. ధ్యాన మందిరాలు ఉండేవి, 10 దేవాలయాలుండేవి ఆ క్యాంపస్లో, పెద్ద పెద్ద తరగతి గదులు, ఆ ఆవరణలో మధ్య మధ్యలో కొలనులు ఉండేవి, లేక్స్, ఉద్యానవనాలు ఉండేవి. గ్రంథాలయం అండి Nalanda లో ఒక 9 అంతస్తుల భవనం ఉండేది. అందులో లక్షల కొద్ది గ్రంథాలు, ప్రతి విజ్ఞాన శాఖకు సంబంధించిన గ్రంథాలు. ఇటువంటి గొప్ప విద్యాలయం గురించి ఈరోజు మనం చర్చించుకునే ప్రయత్నం చేశాము. Bhaktiyar khilji అనే నీచుడు Nalanda యూనివర్సిటీని ధ్వంసం చేసిన, పుస్తకాలు ధ్వంసం చేసిన, సిగ్గు శరం లేకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, సిగ్గు లేకుండా కాంగ్రెస్ ఓటేయండి. ముస్లిమ్స్ ఏమో ఎలాగూ ఒక ఐకమత్యంతో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఓట్లేస్తారు.
ముస్లిమ్స్ వాళ్ళనేమనడం లేదు ముస్లిమ్స్ను, ఎందుకంటే ఒక ఐకమత్యంతో ఓట్లు వేసి మోదీని గద్దె ఎలా దింపుదామురా, బీజేపీని ఎలా గద్దె దింపుదామురా, ఇది వాళ్ళ ఆలోచన. తెలంగాణలో కూడా బీజేపీని రానియకుండా ఎట్లా చేద్దాము, ఇవి ఆలోచనలు ఉంటాయి. బట్ హిందువులలో అండి చాలామందికి చరిత్ర తెలియనటువంటి పరిస్థితి. ఒక ముస్లిం పాలకుడు రాజు వాడు వేరే దేశం నుంచి వచ్చి భారతదేశానికి వచ్చి భారతదేశపు యూనివర్సిటీని ధ్వంసం చేస్తే ఇన్ని వందల ఏళ్ల తర్వాత కూడా దాని గురించి చాలామందికి తెలియనటువంటి పరిస్థితి, అకాడమీ పుస్తకాలలో లేనటువంటి పరిస్థితి. మామూలుగా Nalanda, తక్షశిల అనే విశ్వవిద్యాలయాలు ఉండెను, అక్కడ చాలామంది చదువుకొని చుండిరి విద్యార్థులు, ఇలా ఉంటుంది తప్ప Bhaktiyar khilji గాడు వాడు ఏం చేశాడు అనేది ఎక్కడా ఉండదు. ఎందుకని అకాడమీ పుస్తకాలు గత 60 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తయారు చేయించారు. మళ్ళీ వాడి గురించి పుసుక్కున చెప్తే ముస్లింల ఓట్లు ఎక్కడ పోతాయి అని చెప్పి భయం. ఇక మళ్ళీ మనలో కొంతమంది హిందువులండి మహానుభావులు ఈ మధ్య కొంతమంది తయారయ్యారు, కామెంట్ సెక్షన్లో కూడా చూస్తున్నాను, మహానుభావులు నరేంద్ర మోదీ ఏం చేశాడు హిందువులకు, నరేంద్ర మోదీ ఏం చేశాడు అని చెప్పి నాకు క్వశ్చన్ వేస్తున్నారు. అది చేశాడా, ఇది చేశాడా, చేస్తాడండి, అన్నీ చేస్తాడు. కొన్ని వందల ఏళ్ల నుంచి వేల ఏళ్ల నుంచి భారతదేశాన్ని ఎన్ని రకాలుగా భావాలలో రకరకాలుగా చేసినటువంటి విధ్వంసము, చట్టాల ద్వారా చేసిన విధ్వంసము మొత్తం 10 ఏళ్లలో మీకు మొత్తం A to Z అన్నీ చేసి పెడతాడు. కుదురుతుంది అది? ఎన్నో చేశారండి నరేంద్ర మోదీ గారు గత 10 సంవత్సరాలలో. ఒక్కొక్కటి విప్పి చెప్తే చాలా చాలా ఉన్నాయి. అది విషయం. ధన్యవాదాలు.